పెదవేగి మండలం కూచింపూడి గ్రామంలో ఆదివారం గ్రామదేవత గంగానమ్మను గ్రామంలోని రామాలయం వద్ద నిలబెట్టారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ గ్రామంలో కొలువైనటువంటి గంగానమ్మకు పూర్వకాలం నుండి 12 సంవత్సరాలకు ఒకసారి జాతర నిర్వహించడం జరుగుతుందని, దీనిలో భాగంగా ఆదివారం గ్రామంలోని వెలగలమ్మ చెరువు వద్ద కొలువై ఉన్నటువంటి గంగానమ్మకు పసుపు కుంకుమలతో పూజలు నిర్వహించి డప్పులు మేళతాళాలతో ఊరేగింపుగా గ్రామానికి తీసుకొచ్చి నిలబెట్టడం జరిగిందని వారు తెలిపారు. 2 నెలల పాటు అమ్మవారికి పూజలు నిర్వహించిన అనంతరం జాతరకు ఏర్పాటు చేయడం జరుగుతుందని వారు అన్నారు. ఇలా చేయడం వల్ల గ్రామం సుభిక్షంగా ఉండడంతో పాటు పాడి పంటలు సమృద్ధిగా పండుతాయని, తద్వారా గ్రామం అభివృద్ధి పదంలో పయనిస్తుందని గ్రామస్తుల నమ్మకం. ఈ 2 నెలల పాటు ప్రజలు వివాహాలు, గృహప్రవేశాలు తదితర శుభకార్యాలకు దూరంగా ఉండడంతో పాటు గ్రామంలో మాంసం విక్రయాల్ని నిషేధించడం జరుగుతుందని వారు పేర్కొన్నారు. జాతర సందర్భంగా ఆడపడుచులను ఆహ్వానించి సారెపెట్టడం ఆనవాయితీ అని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
నిశ్శబ్దంగా ఉండాలి. వాళ్ళు చెప్పింది మనం వినాలి.
గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. మరి ఈరోజు ఆ గంగానమ్మ గుడి దగ్గర నుంచి మన దేవతని గంగానమ్మ తల్లిని తీసుకురావడం జరిగింది గుడి దగ్గరికి. మరి గుడిలో పెట్టి ఈరోజు సాయంత్రం 4 గంటల నుంచి మరి ఇక్కడ 13 మంది గణాచారులు ఉంటారు. ఇంటింటికి తిరిగి ఆ గణాచారులందరినీ మళ్ళీ ఆ ధూపం వేసి ఈ గణాచారులను ఊరేగించి మళ్ళీ తీసుకొచ్చి గుడి దగ్గరికి వచ్చి ఈ 12 రోజులు సంబరాలు చేసుకుంటూ ఈ 12 రోజుల తర్వాత గుళ్ళు కట్టి అక్కడి నుంచి
పెదవేగి మండలం కూచింపూడి గ్రామం మాది. మా ఊర్లో గంగానమ్మ జాతర చేస్తాము. ఇది కొన్ని తరాల నుంచి ఈ జాతర మాకు చేస్తూనే ఉన్నారు మా పెద్దలు. అలాగే మాకు 11 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది. నిన్న గంగానమ్మని వాళ్ళు తీసుకొస్తామనగా నిన్న గంగానమ్మ దగ్గరికి వెళ్ళి ఎల్లమ్మ చెరువు దగ్గర రేపు పొద్దున్న తీసుకొస్తాం తల్లి, కొద్దిగా ఉపవాసం ఉండమని చెప్తారు మా పెద్దలు వెళ్ళి. చెప్పాక ఇవాళ మేళ తాళాలతో కొన్ని వందల మందితో.